Hi, welcome to Sakshi Education. IIT ranks అనగానే మనకు కార్పొరేట్ కాలేజెస్లో first rank, first rank, second rank, second rank అనేటువంటి మోత మోగిస్తూ ఉంటారు. బట్ కానీ ఎంతమంది ఐఐటి క్యాంపస్లో చదివి ర్యాంక్ సాధించారు అనేటువంటిది మనం ఆలోచించాం. కేవలం వచ్చిన వాళ్ళే మాత్రమే ఆలోచిస్తున్నాం, కానీ రాని వాళ్ళు ఎంతమంది ఉంటున్నారు కార్పొరేట్ కాలేజెస్లో అనేటువంటిది మనకు తెలియట్లేదు. బట్ కానీ ఈ ఇన్స్టిట్యూట్లో మనం Telangana social welfare IIT centre of excellence Gowlidoddi క్యాంపస్కి వచ్చాం. ఇక్కడ ఎంతమంది iit studens ప్రిపేర్ అవుతున్నారు, ఐఐటి కోచింగ్లో ఎంతమంది ర్యాంకులు సాధిస్తున్నారు అనేటువంటి ప్రపోర్షన్ ఏదైతే ఉందో అది చాలా మ్యాటర్స్. గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చారు, ఎలాంటి సపోర్ట్ లేదు, కనీసం తల్లిదండ్రులకు ఐఐటి అంటే కూడా తెలియదు. కానీ ఇలాంటి కాలేజీల్లో వచ్చి చదివి ఐఐటి ర్యాంకులు సాధించి 4 సంవత్సరాల తర్వాత ఐఐటి కాలేజెస్లో కాన్వొకేషన్ తీసుకొని ప్రముఖ కంపెనీస్లో ఇంజనీర్లుగా విదేశాల్లో మన పేరు ప్రఖ్యాతులైనటువంటి పెంపొందిస్తున్నారు. సో మట్టిలో మాణిక్యాలు ఇక్కడ తయారవుతున్నారు. These are called education factories. So we have the principal T Anjaiah గారు విత్ అస్. సో దీని వెనక వారి కృషి ఎలా ఉంది, వారి పట్టుదల ఎలా ఉంది, విద్యార్థులకు వాళ్ళు ఎలాంటి దిశానిర్దేశం చేస్తున్నారనేటువంటిది నేను చెప్పడం కంటే వారి మాటల్లోనే వింటేనే that will be a special one. I'm very happy to interact with the principal T Anjaiah గారు టుడే. నమస్తే సార్. మీరు చేస్తుంది నిజంగా విద్యాదానం అనేటువంటిది సేవనొచ్చు. It's a service, not a profession that you are doing sir. It's a privilege to interview you sir.
Me too.
చూసిన తర్వాత క్యాంపస్ కానివ్వండి, మీ యొక్క రిజల్ట్స్ కానివ్వండి, మరింత గౌరవం పెరిగింది. ఇది ప్రభుత్వ కాలేజీనా అనేటువంటి ఆశ్చర్యం కలగక మానదు. సో దీని గురించి క్లుప్తంగా చెప్పాలి అంటే మీరేం చెప్తారు సార్, సక్సెస్ గురించి, విద్యార్థుల గురించి?
ఈ గౌలిదొడ్డి ఐఐటి సిఓఈలో పనిచేయడం అయితే ప్రిన్సిపాల్ నుండి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ వరకు అందరిది అదృష్టమే. ఎందుకు అదృష్టం సార్ అంటే, తెలంగాణ ప్రభుత్వం poorest of the poor families నుండి మొదటి తరం విద్యార్థులను తీసుకొచ్చి అన్ని సౌకర్యాలు కల్పించి ఎడ్యుకేషన్ ఇవ్వడం ద్వారా మంచి సౌకర్యాలు కల్పించి టాప్ మోస్ట్ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ని కల్పించి ఏర్పాటు చేసి మంచి సౌకర్యాలు ఇవ్వడం ద్వారా మా విద్యార్థులు గ్రామీణ ప్రాంతాల నుంచి, గుడిసెల నుంచి, అతి పేదరికం నుంచి వచ్చిన వాళ్ళు ఇవాళ ఐఐటీస్ సంపాదించి ఎంత సంపాదిస్తారు సార్ అంటే, మా దగ్గర రిజల్ట్ 100% అనమాట. You can never see anywhere 100% results in IIT, NIT, triple IT and top most Indian universities. But you can see ఆ రిజల్ట్స్ అన్నీ మనం మా ఐఐటి గౌలిదొడ్డిలో చూడలేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ ఇయర్ చూడండి, మా దగ్గర ఉన్న స్ట్రెంత్ 100 మంది. 100 మందిలో 27 మంది ఎన్ఐటి, తర్వాత జిఎఫ్టీలు అంటే గవర్నమెంట్ ఫండెడ్ టెక్నాలజికల్ ఇన్స్టిట్యూట్లలో కూడా ఉన్నారు. అట్లాగే ఇవాళ తెలంగాణలో ఉన్న టాప్ Engineering కాలేజీలో ఉన్నారు. మొత్తం కలిపి 100 మెంబర్స్కి 100 మెంబర్స్ ఇవాళ టాప్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యారు సార్. ఇది ఈ అకాడమిక్ ఇయర్. ఇప్పుడు మెడిసిన్ కూడా మా వాళ్ళు మేము ఒక 80 మందికి మెడిసిన్ ఇచ్చాము. ఇవాళ కనీసం మినిమం ఒక 40 స్టూడెంట్స్ని మెడిసిన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇంకా పూర్తి కాలేదు కాబట్టి అక్యురేట్గా చెప్పలేకపోతున్నాం. కానీ మా మెడిసిన్ కూడా మినిమం 50% మా సక్సెస్ రేటు. Engineering సెక్టర్లో 100% సక్సెస్ రేటు. ఇక మెడిసిన్ సెక్టర్లో మినిమం 50% సక్సెస్ రేట్ ఉంటుంది. అది మీకు తెలుసు, దేశంలో ఇంత ఉన్నతమైన విద్యా సంస్థలలో ఈ కోర్సుల్లో ఇంత పర్సంటేజ్ రావడం బహుశా మీకు తెలుసు కాబట్టి ఎక్కడ ఉండకపోవచ్చు. దీనికి కారణం ఏంటి సార్ అంటే, గవర్నమెంట్ తెలంగాణ ప్రభుత్వము అన్ని సౌకర్యాలు కల్పించి చాలా అనుభవజ్ఞులైన సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ని పెట్టడం ఒక కారణం. రెండో కారణం ఏంటంటే మా సెక్రటరీ గారు, మా state secretary doctor Alagu Varsini IAS గారు మాకు చాలా స్ట్రాటజీస్, కొత్త కొత్త స్ట్రాటజీస్, కొత్త కొత్త ఛాలెంజెస్ ఇచ్చి ఎప్పటికప్పుడు పిల్లలు ఇంకా బెటర్ రిజల్ట్స్ రావడం కోసం వారు ప్రయత్నం చేస్తుంటారు. దాని ఫలితంగా గతంలో కంటే కూడా చాలా మెరుగైన రిజల్ట్స్ ఈ సంవత్సరం వచ్చినాయి సార్. మెడిసిన్లు కూడా ఖచ్చితంగా ఇంకా మెరుగైన రిజల్ట్స్ వస్తాయని మేము నమ్ముతున్నాం sir.
One more thing sir, Anjaiah sir, ఏదైతే మీ కృషి ఫలితంగానే విద్యార్థులు అనేటువంటి వాళ్ళు అంత మంచి ర్యాంకులు సాధించగలుగుతున్నారు, that's clear, మనకు తెలుస్తోందన్నమాట. బయట కార్పొరేట్ కాలేజెస్లో కొన్ని లక్షల మంది కార్పొరేట్ కాలేజెస్ చదివితే వందల ర్యాంకులు వస్తున్నాయి. ప్రపోర్షన్ అనేటువంటిది చూసినట్లయితే, నిష్పత్తి పరంగా చూసినట్లయితే 1:100 లెవెల్లో ఉంటున్నాయి అన్నమాట. సో మరి ఆ నిష్పత్తి లెవెల్ అనేటువంటిది, ఆ ప్రపోర్షనేట్ అనేటువంటిది ఇక్కడ ఐఐటి కాలేజెస్లో గురుకులంలో అభ్యసిస్తున్న వాళ్ళలో ఆ రేషియో ఎలా ఉంది సార్? ఎంతమంది చదువుతున్నారు, ఎంతమందికి ర్యాంక్స్ వస్తున్నాయి?
100% ఉంది సార్ మా దాంట్లో. మా సక్సెస్ రేటు 100%. ఎందుకు 100% అంటే మా ఆఫీసర్స్ ఇచ్చే కొత్త కొత్త ఛాలెంజెస్, వ్యూహాలు, సపోర్టు, తెలంగాణ ప్రభుత్వం కల్పిస్తున్న సౌకర్యాలు, దాంతోపాటు మేము మార్నింగ్ 4:30 నుండి నైట్ 10:30 దాకా మా స్టాఫ్ మేము పిల్లలతోనే ఉండి నిరంతరంగా ఇండివిజువల్ ఫోకస్ కూడా చేస్తాం. ఇండివిజువల్ ఫోకస్ చేస్తాం కాబట్టి ప్రతి పిల్లవాడిని ఎప్పటికప్పుడు మెరుగైన ఫలితాలు, ఎందుకంటే వీకెండ్ టెస్టులు, దాని తర్వాత సబ్జెక్ట్ డిస్కషన్లు, దాని తర్వాత వీకెండ్ టెస్టుల మీద రివ్యూ, దాని తర్వాత డౌట్స్ క్లియరెన్స్, ఇట్లా విద్యార్థిని నిరంతరంగా మోటివేట్ చేస్తుంటాం, అబ్జర్వ్ చేస్తుంటాం, వారికి కావాల్సిన సపోర్టింగ్ ఇస్తూ ఉంటాం. కాబట్టి మాకు 100% రిజల్ట్స్ వస్తుంటాయి.
చాలా వరకు కాలేజీలో ఏంటంటే సార్ హోమ్ సిక్గా ఫీల్ అవుతూ ఉంటారు అనమాట. వెళ్ళంగానే ఫస్ట్ ఇయర్ అంతా 6 నెలలు లేదా 8 నెలలు ఇంటి మీద బెంగతోనే ఉంటున్నారు సార్. అలా ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు, ఎక్కడెక్కడో నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఎలా ఫీల్ అవుతుంటారు సార్? ఇక్కడ వాతావరణం ఎలా ఉంటుంది? పిల్లల యొక్క ఆలోచనలు ఎలా ఉంటాయి? వారి మానసిక స్థితి ఎలా ఉంటుంది సార్?
ఇప్పుడు అంటే గతంలోనేమో మేము కౌన్సిలింగ్ ఎక్కువ ఇస్తుండే వాళ్ళం. రాగానే ఫస్ట్ కౌన్సిలింగ్ ఇస్తాం. ఈ సంవత్సరం తెలంగాణ ప్రభుత్వం మా మేడం గారి చొరవతోని ఫోన్ మిత్ర అని పెట్టింది. ఆ ఫోన్ మిత్ర వల్ల పిల్లలు ఎనీ టైం, కొత్తగా జాయిన్ అయిన పిల్లలు ఎనీ టైం వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడుకోవచ్చు. రౌండ్ the clock వాళ్ళకి అవకాశం ఇచ్చారు కాబట్టి వాళ్ళు ఫోన్ మిత్రతో మాట్లాడుకోవచ్చు. రెండోది, మా సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ కానీ మేము కానీ పిల్లలకు ఫస్ట్ కౌన్సిలింగ్ ఇస్తాం. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఈ 2 సంవత్సరాలు కష్టపడితే ఎంత ఉన్నత స్థానానికి ఎదుగుతారు, IIT వస్తే వాళ్ళ జీవితం ఎట్లుంటుంది. ఇప్పుడు మేము మా గతంలో IIT సాధించి ఇప్పుడు అమెరికాలో, ఆస్ట్రేలియాలో, కెనడాలో, ఇంగ్లాండ్లో ఉన్న మా విద్యార్థులు గుడిసెల నుండి ఎంత ఉన్నత స్థానంలో ఉన్నారు. ఏరోప్లేన్, సొంత ఏరోప్లేన్ కొనుక్కొని మెయింటైన్ చేసే వాళ్ళు కూడా మా పూర్వ విద్యార్థులు ఉన్నారు. ఆ విషయాలు, ఆ సక్సెస్ స్టోరీస్ చెప్పడం ద్వారా మా పిల్లలు బాగా మోటివేట్ అవుతారు. ఈ ఫోన్ మిత్ర, మా కౌన్సిలింగ్ ద్వారా వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు మర్చిపోయి వాళ్ళు స్పష్టమైన లక్ష్యాలు ఏర్పరచుకొని మేము పెట్టే టెస్ట్లలో కానీ మేము చెప్పే చదువులో కానీ ఎప్పటికప్పుడు 100% ఫోకస్ చేస్తూ ఈ రిజల్ట్ సాధిస్తున్నారు sir. They are motivated.
oh Maths subject కానివ్వండి, కెమిస్ట్రీ సబ్జెక్ట్ కానివ్వండి, బాగా సాల్వ్ చేస్తూ ఉంటారు. ఫిజిక్స్ విషయంకి వచ్చేసరికి చాలా కష్టపడుతూ ఉంటారు, ఇబ్బంది పెడుతూ ఉంటుంది సబ్జెక్ట్ అనమాట. డిసైడింగ్ ఫ్యాక్టర్ కూడా కొన్ని సందర్భాల్లో, చాలా సందర్భాల్లో ఫిజిక్సే ఎక్కువ అవుతూ ఉంటుందన్నమాట. దానిపైన ప్రత్యేకంగా మీరు ఎలాంటి కృషి పెడుతూ ఉంటారు సార్? ఫ్యాకల్టీ అనేటువంటి వాళ్ళు ఎల్లవేళలా స్టూడెంట్స్కి అందుబాటులో ఉంటారా? ఎలాంటి ఫోకస్ ఉంటుంది faculty towards children and physics పార్ట్కి ఎలా మీరు ప్రమోట్ చేస్తూ ఉంటారు సార్ పిల్లల్లో ఎడ్యుకేట్ చేయడానికి?
మాకు ఫిజిక్స్ నిజంగానే మీరు అన్నది వాస్తవమే, ఫిజిక్స్ కొంచెం టఫ్ సబ్జెక్టే. కానీ మాకు చాలా సీనియర్ మోస్ట్ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ని పెట్టడం ఒక ఎత్తు అయితే, రెండో వైపు మాకు డిజిటల్ మెటీరియల్ ఉన్నది. టాప్ మోస్ట్ డిజిటల్ మెటీరియల్ మాకు అందుబాటులో ఉంది. అవసరం వస్తే మేము ఆ డిజిటల్ మెటీరియల్ కూడా మేము ఉపయోగించుకుంటాం. అంతేకాకుండా మీకు ఇంతకుముందు చెప్పినట్టు ఫిజిక్స్ లెక్చరర్స్ మాకు ఒక్కరు ఉండరు, ముగ్గురు ఫిజిక్స్ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఉంటారు. కాబట్టి మా వాళ్ళు ఏం చేస్తారంటే ఇండివిజువల్ ఫోకస్ చేసి పర్సనలైజ్డ్ కోచింగ్ ఇస్తారు. అంటే ఒకవైపు పర్సనలైజ్డ్ కోచింగ్, రెండో వైపు ఇండివిజువల్ కోచింగ్, మూడో వైపు ఏంటంటే డిజిటల్ సపోర్ట్. అంతేకాకుండా మాకు దేశంలో లభించే టాప్ మోస్ట్ స్టడీ మెటీరియల్ కూడా ఉంది. ఆ స్టడీ మెటీరియల్ కూడా పిల్లవాళ్ళకి ఇచ్చి వాళ్ళతో అవసరం వస్తే నైట్ స్టడీలో కూడా ఆ పిల్లలకి ఆ డౌట్స్ క్లియర్ చేస్తూ క్లారిఫై చేస్తూ ఉంటాం. కాబట్టి ఫిజిక్స్లో కూడా మా వాళ్ళు మంచిగా బెటర్ ఫేర్ చేస్తున్నారు. They are getting more and more marks year by year.
Sir, మనం ఎంత మంచి బిల్డింగ్లో ఉన్నాం అనేటువంటిది ముఖ్యం కాదు సార్, మనకు వచ్చేటువంటి పాఠం చెప్పేటువంటి ఐవారు ఎంత మంచిగా ఉన్నాడు, ఎంత బాగా చెప్తున్నాడు అనేటువంటిది డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉంటుంది వస్తుంది అనమాట. సో ఇక్కడ ఫ్యాకల్టీ రిక్రూట్మెంట్ అనేటువంటిది ఎలా జరుగుతుంది సార్? ఎందుకంటే సక్సెస్ అనేటువంటిది speaks about the efficiency of the faculty members, but to ask in particular ఎలా ఉంటుంది టీచర్స్ రిక్రూట్మెంట్, వాళ్ళ క్వాలిఫికేషన్స్ ఎలా ఉంటాయి, ఎలా తీసుకుంటారు ఫ్యాకల్టీ రిక్రూట్మెంట్ అంటే what's your answer sir?
మేము ఏం చేస్తాం సార్ అంటే నోటిఫికేషన్ ఇస్తాం. నోటిఫికేషన్ ఇచ్చి పేపర్లలో, టీవీలలో నోటిఫికేషన్ ఇచ్చి సీనియర్ మోస్ట్ ఫ్యాకల్టీస్ని మినిమం 10 years IIT కానీ NEET కానీ కోచింగ్ ఇచ్చిన అనుభవం ఉన్న సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ని మాత్రమే మేము అప్లై చేయమంటాం. అందులో బెస్ట్ వాళ్ళకి టెస్ట్ పెడతాం, చాలా టఫెస్ట్ ఎగ్జామ్ పెడతాం. ఆ టెస్ట్ దాని తర్వాత డెమాన్స్ట్రేషన్ చేసి దాని ద్వారా బెస్ట్ అమాంగ్ the people మేము సెలెక్ట్ చేసుకుంటాం. అందుకనే మాకు చాలా ఎక్స్పీరియన్స్డ్, చాలా వర్ది, చాలా టాలెంటెడ్, దానికి తోడు ఎంత కమిట్మెంట్ ఉందో కూడా మేము వారి రిజల్ట్స్ ద్వారా, వారి యావరేజ్ మార్కుల ద్వారా మేము తెలుసుకుంటాం. అట్లా సెలెక్ట్ చేస్తాం సార్ మేము.
Yes sir. Anything sir, మీరు ప్రభుత్వానికి ఇంకా ఏమైనా సౌకర్యాల గురించి చెప్పాలనుకున్నా, లేకపోతే పిల్లలకి మీరు ఇచ్చేటువంటి మెసేజ్ ఏంటి? అండ్ బయట కార్పొరేట్ ఎన్వైర్న్మెంట్స్లో చదువుతుంటారు చాలామంది, చదివిస్తూ ఉంటారు పేరెంట్స్కి, ఎందుకంటే ఇది పేరెంట్స్ కూడా చూస్తుంటారు కాబట్టి తల్లిదండ్రులు ఇక్కడ చదవకపోయినా కూడా వేరే కాలేజీలో చదువుతున్నా కూడా వాళ్ళకి మీరు ఇచ్చేటువంటి సూచనలు, సలహాలు ఏంటి సార్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను తెలంగాణ ప్రభుత్వానికి ఈ సౌకర్యాలు కల్పిస్తూ ఈ వర్గాల పిల్లలకి ఇంత అద్భుతమైన విద్యనిస్తున్నందుకు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. సెకండ్లీ, మా state secretary Alagu Varshini madam ఎప్పటికప్పుడు మాకు కావలసిన సలహాలు ఇస్తూ, సూచనలు ఇస్తూ, గైడెన్స్ ఇస్తూ, వ్యూహాలను ఇస్తూ మమ్మల్ని నడిపిస్తున్నారు కాబట్టి వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, సార్ మాకు కార్పొరేట్ వాళ్ళకి తేడా ఏంటంటే IIT NEET అనగానే పిల్లలు చాలా ప్రెషర్కి లోనవుతారు. మేము ఆ ప్రెషర్ లేని వాతావరణాన్ని క్రియేట్ చేస్తాం. పిల్లవాడితోని టైం టు టైం కౌన్సిలింగ్ చేస్తూ మంచి మార్కులు రావడానికి వ్యక్తిగతంగా సూచనలు ఇస్తాం తప్ప మేము వీక్లీ టెస్టులు పెట్టి వాళ్ళని భయపెట్టడానికి కాకుండా ఆ టెస్ట్ అనేది, ఆ మార్కులు అనేది రేపు ఇంకా ఎక్కువ మార్కులు తేవడానికి ఉపయోగపడే విధంగా సూచనలు సలహాలు ఇస్తాం కాబట్టి మా పిల్లలు టెన్షన్ ఫ్రీగా ఉంటారు.
మా లక్ష్యం పిల్లలు జీవితాలు బాగుపడమే, అంతే తప్ప మాకు పబ్లిసిటీ రావడం కాదు. మేము 100% రిజల్ట్స్ సాధిస్తూ కూడా మేము బయట ప్రపంచానికి పబ్లిసిటీ చేసుకోము. కానీ మిగిలిన వాళ్ళకి ఆ అవసరం ఉంది కాబట్టి ఒక్క సీట్ వస్తే వాళ్ళు విపరీతంగా ప్రచారం చేసుకుంటున్నారు. మేము 100 సీట్లు వచ్చినా ప్రచారం చేసుకోం, మా పిల్లలకి ఎలాంటి ప్రెషర్ లేకుండా ఉంచుతాం కాబట్టి మా పిల్లలు 100% రిజల్ట్ సాధిస్తున్నారు. నేను తల్లిదండ్రులకు కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఆహ్లాదకరమైన వాతావరణం ఉండి పిల్లల్ని ఇండివిజువల్ చూస్తూ, ఇండివిజువల్గా ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళకి ప్రెషర్ లేని చదువు చెప్పే పరిస్థితుల్లోనే క్రియేట్ చేయండి. అలాంటి వాతావరణంలో చదివిస్తే మాత్రమే బాగుపడతారు అనే విషయం మీరు గమనించండి. అంతేగాని పిల్లల్ని ప్రెషర్ చేయడం వల్ల లాభం లేదని తల్లిదండ్రులకు కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్, మనం చదువు బాగా చెప్తున్నాం, ర్యాంకులు చెప్తున్నాయి. అప్పుడప్పుడు ఏంటంటే ఫుడ్ విషయం కానివ్వండి సరిగ్గా ఉండట్లేదు అనేటువంటిది కానీ, కొంతమంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్ అవ్వడం అనేటువంటివి కొన్నిసార్లు పత్రికల్లో చూస్తూ ఉన్నాం అనమాట. సో ఇట్లాంటి ఇన్సిడెంట్స్ మీ దృష్టికి వచ్చినప్పుడు అలాంటి పునరావృతం కాకుండా ఎలాంటి చర్యలు చేపడుతున్నారు సార్? ఎందుకు ఇలాంటి ఘటనలు అప్పుడప్పుడు జరుగుతూ ఉన్నాయి సార్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఇన్స్టిట్యూట్లో ఇంతవరకు ఫుడ్ పాయిజన్ అనే మాటే రాలేదు. రెండో విషయం ఏంటంటే, తెలంగాణ ప్రభుత్వం ఒక 6 మంత్స్ క్రితం, అంటే ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే రేట్లు 40% రేట్లు పెంచడం వల్ల మా పిల్లలకు ఇవాళ చాలా నాణ్యమైన ఆహారం, ఈవెన్ కార్పొరేట్ స్కూల్ ఎవరు కూడా అందించలేని ఆహారాన్ని, ఆరోగ్యకరమైన ఆహారాన్ని, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ సంస్థ వాళ్ళు ప్రిస్క్రైబ్ చేసిన ఆహారాన్ని మా పిల్లలకి ఇస్తున్నాం కాబట్టి మా పిల్లలు చాలా హెల్తీగా ఉంటున్నారు. చాలా ఆరోగ్యంగా ఉండడమే కాకుండా వాళ్ళ ఆరోగ్యకరమైన శరీరంలో ఆరోగ్యకరమైన బ్రెయిన్ ఉంటుంది కాబట్టి వాళ్ళు హెల్తీగా ఉండి బాగా చదువుతున్నారు. అయితే ఫుడ్ పాయిజన్ కేసెస్ సార్ జరిగేవి నిజానికి ఫుడ్ పాయిజన్ కేసెస్ కాదు సార్. పిల్లలు ఏదైనా అనారోగ్యం ఉంటే, ఒకరిద్దరికి ఏమైనా ఇన్సిడెంట్లు ఏమైనా అనారోగ్యం ఉండి అన్నం పడకపోతే దాన్ని ఫుడ్ పాయిజన్గా చిత్రీకరించిన సందర్భాలే ఎక్కువగా ఉన్నాయి. దాని వెనక ఏం కుట్రలు ఉన్నాయో, ఎవరి పాత్రలు ఉన్నాయో మాకైతే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంటుంది. ఫుడ్ పాయిజన్ ఉందని పేపర్లు రాగానే మేము ఇమీడియట్లీ మా ఇన్స్టిట్యూట్కి, మా తోటి ఇన్స్టిట్యూట్కి ఫోన్ చేసి అడిగితే, అన్నా ఒకరికో ఇద్దరికో మాత్రమే జ్వరం వస్తే దాన్ని ఫుడ్ పాయిజన్ అని క్రియేట్ చేస్తున్నారు. ఒకవేళ ఫుడ్ పాయిజన్ ఒకరిద్దరికి, ముగ్గురు నలుగురికి కాదు కదా సార్. ఒకవేళ పాయిజన్ అయితే 600 మంది ఉండే దగ్గర ఒకరిద్దరికి ఫుడ్ పాయిజన్ ఎట్లా అయింది, ఎట్లా సాధ్యమైంది? అందరి మీద ఇంపాక్ట్ చూపించాలి కదా. అట్లా లేకుండా జరుగుతుందంటే ఫుడ్ పాయిజన్ అనేది ఒక విష ప్రచారమే తప్ప నిజమైన వాస్తవం కాదని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
మరొక విషయం సార్, చూడంగానే ఇక్కడ ఫోన్స్ చూసామన్నమాట.
సో కాయిన్ బాక్స్ ఫోన్సా లేకపోతే ఏంటి సార్ స్మార్ట్ ఫోన్స్ అంటున్నారు, దీంట్లో ఉండేటువంటి విశిష్ట సౌకర్యాలు ఏంటి, ఏంటంటే ఎవరికంటే వాళ్ళు కాల్ చేయడానికి కూడా లేదని చెప్పారనమాట. సో ఎలా వర్క్ అవుతుంది, దీన్ని తీసుకురావడానికి కాన్సెప్ట్ ఎవరున్నారు దీని వెనక, దాని గురించి చెప్తారు సార్. ఎందుకంటే చాలామంది హోమ్ సిక్ నుంచి బయటపడగలుగుతారు ఇట్లాంటి పేరెంట్స్తో మాట్లాడినా, వాళ్ళకి కావాల్సిన వాళ్ళతో మాట్లాడినా. What is it all about sir behind it?
ఈ ప్రభుత్వం పర్టికులర్గా మా సెక్రటరీ మేడం Alagu Varsini మేడం ఈ ఫోన్ మిత్ర అనే ఒక అద్భుతమైన ఆలోచన చేయడం వల్ల పిల్లలకు తల్లిదండ్రుల మీద బెంగపోయింది, కుటుంబ సభ్యుల మీద బెంగపోయింది. తల్లిదండ్రులకు మా పిల్లవాడు ఏ బాధలో ఉన్నాడో, ఏ కష్టంలో ఉన్నాడో, మాకు దూరంగా ఉన్నాడు కాబట్టి ఎలా ఉన్నాడు అనే బెంగ తల్లిదండ్రులకు కూడా పోయింది. దాన్ని ఏర్పాటు చేసినందుకు మేము ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అయితే ఇక్కడ ఏం జరుగుద్ది సార్ అంటే, ఎవరితో పడితే వాళ్ళతో మాట్లాడే విధానంగా కాదు ఇవి. స్మార్ట్ ఫోన్ కార్డ్స్ ఇవి 4 నెంబర్లు ఉంటాయి వాళ్ళు మాట్లాడుకోవడానికి. 5వ నెంబర్ కూడా ఉంటుంది. ఆ 5వ నెంబర్ ఏంటంటే డైరెక్ట్గా ఒకవేళ ఈ స్కూల్లో ఏమైనా సౌకర్యాలు సరిగా కల్పించకపోయినా, ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నా డైరెక్ట్గా సెక్రటరీ గారితో మాట్లాడే ఒక నెంబర్ ఉంది, నెంబర్ 5. దానివల్ల ఏం జరుగుద్దంటే ప్రిన్సిపాల్స్, స్టాఫు, వంట వాళ్ళు, టీచర్లు అందరూ కూడా జాగ్రత్తగా ఉంటారు. ఎందుకంటే ఎవ్రీ డే ఎనీ టైం పిల్లవాళ్ళు కంప్లైంట్ చేయొచ్చు, ఆ సౌకర్యం ఉంది. రెండోది అంటే తల్లిదండ్రులతో మాట్లాడుకునే అవకాశం ఉంది, ఎన్నిసార్లు అయినా మాట్లాడుకునే అవకాశం ఉంది. ఏ టైంలో ఎప్పుడు బాధ అనిపించినా పోయి మాట్లాడుకొని సాంత్వన పొందే ఒక మంచి అవకాశాన్ని ప్రభుత్వం కల్పించడం వలన పిల్లల్ని టెన్షన్ ఫ్రీ చేసిందండి. ఇది ఒక అద్భుతమైన ఆలోచన.
Thank you so much sir. ఎందుకంటే మీలాంటి వాళ్ళు స్ఫూర్తి ప్రదాతలు. నిజంగా చెప్పాలంటే ఇటువంటి పిల్లలకి మీరే ఆదర్శమూర్తులు అని చెప్పచ్చు. మీ యొక్క కృషి ఫలితాలను ఇస్తోంది. ఇది మరింత సంతోషకరమైనటువంటి విషయం.
Thank you,
and ఏదైతే రేషియో ఉందో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 1:4 రేషియోలో ఉంటున్నాయో, రాబోయే రోజుల్లో అది ఇంకా మెరుగుపరుచుకొని 1:2, 1:1కి రావాలి. మిగతా ఇన్స్టిట్యూట్స్ కూడా ఆదర్శంగా తీసుకోవాలి ఇలాంటి ఇన్స్టిట్యూట్స్ అనేటువంటిది మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరింత మంది ఐఐటి NEETలు సాధించి తెలంగాణ ఖ్యాతిని దేశవ్యాప్తం ప్రపంచవ్యాప్తం చేసి ఉన్నత స్థానాల్లో అటు విద్యార్థులు కానివ్వండి, మీలాంటి ఇన్స్టిట్యూట్స్ యొక్క పేరు ప్రఖ్యాతులు అనేటువంటివి పెరగాలని, ఉన్నతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను sir. Thank you sir.
thank you, thank you, thank you.